Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది మనసు మాట వినదు స్టోరీలోని పద్దెనిమిదో భాగం. నా ఫుడ్లో షేర్ ఇస్తాను సార్, ఓకేనా అని అడిగింది సీత నవ్వుతూ రామ్ ఒప్పుకుంటాడేమోనని. ఆ మాటకి వికారంగా మొహం పెట్టిన రామ్, నేను ఆర్డర్ చేసుకున్న ఫుడ్ చెత్త కుప్పలో పడేయటానికా నువ్వు ఆర్డర్ చేసేది తిననా నేను అని అనగానే సీత బుంగమూతి పెట్టుకుని, మరీ అంత తీసి పడేయకండి సార్, భోజనాన్ని ఎప్పుడూ అవమానించకూడదు అని అనగానే, ఇక్కడ నేనేమీ అవమానించటం లేదు, నువ్వు నేను అడిగిన దానికి సమాధానం చెప్పలేదు సీత అని అంటే సీత బాగా ఆలోచించి తను ఏది చెప్పినా రామ్ రివర్స్ అవుతాడని రామ్ ఒక్క మాటలోనే అర్థమైపోయి, మీరే చెప్పండి సార్, మీకేం కావాలో, ఎలానో నేను చెప్తే మీకు నచ్చవు కదా అని మూతి తిప్పి అంది. ఇంటెలిజెంట్ గర్ల్, ఈజీగా నన్ను అర్థం చేసుకున్నావు, సో నువ్వు చెయ్యాల్సింది ఏంటంటే అని ఆపి సీత వైపు అదో రకమైన నవ్వుతో చూశాడు రామ్. సీత భయంగా చూస్తుంటే, ఈరోజు నైట్ నువ్వు నా బెడ్ మీద నాతో పాటు పడుకోవాలి, that's it. ఎంత చిన్న డీల్ మాట్లాడానో చూడు, నాలాంటి మంచి బిజినెస్ మ్యాన్ ఎక్కడైనా ఉంటారా, ఎవరైనా ఉంటారా? ఇంత పెద్ద హెల్ప్కి ఇంత చిన్న రిటర్న్ అడగటం అని స్మైలింగ్ ఫేస్తో అన్నాడు. సీత పళ్ళు నూరుకుంటూ, నేనెందుకు పడుకోవాలి? మీ వైఫ్ నేను కానప్పుడు మీతో పాటు పడుకుంటే నాకు ఏ పేరు పెడతారో నా మనస్సాక్షి నాకు చెప్తుంది, దానికి విరుద్ధంగా వెళ్ళమంటారా అనగానే రామ్ పిడికిలి బిగించి టేబుల్ మీద కొట్టి, ఎక్కువ మాట్లాడుతున్నావు సీత, నోరు అదుపులో పెట్టుకోకపోతే చాలా నష్టపోతావు అని సీరియస్గా అన్నాడు. అప్పటి వరకు కూల్గా వెటకారంగా తనని టీస్ చేస్తూ మాట్లాడిన రామ్ తన ఒక్క మాటకి అంత కోపంగా మారిపోవటంతో భయం వేసి సార్ అని అనగానే ఇంతలో వెయిటర్ రావటంతో అతను తీసుకువచ్చిన డిషెస్ అన్ని టేబుల్ మీద పెట్టడంతో తిను అంటూ సీరియస్గా చూశాడు. అప్పటికే సీత కోరినవి ఆర్డర్ చేసేయటంతో అది కూడా వచ్చింది. అది చూసి సీత ఆశ్చర్యపోయి రామ్ వైపు చూస్తే రామ్ మాత్రం సీత వైపు చూడాలనిపించక, కనీసం తినాలనిపించక చేతులు బిగించి పట్టుకుని కోపాన్ని ఆపుకుంటూ ఉన్నాడు ఎంతో కష్టంగా. అది చూసి సీత గిల్టీగా ఫీల్ అవుతూ, I'm sorry sir, అలా మాట్లాడి ఉండకుండా ఉండాల్సింది, కానీ నన్నే కదా సార్ నేను తక్కువ చేసుకుంది, ఈ ఒక్కసారికి వదిలేయొచ్చు కదా అని క్యూట్గా మొహం పెట్టి అడిగితే, రామ్ పిడికిళ్ళలో ఏమాత్రం మార్పు లేకుండా, సీత ఇంకా నన్ను విసిగించకుండా తిను నువ్వు ముందు అనగానే, మీరు తినకపోతే నేను తినను సార్, మొత్తం వేస్ట్ చేసి నన్ను బాధ పెడతాను అనుకుంటారు, తినేసి కొంతలో కొంత హ్యాపీ చేస్తారో మీ ఇష్టం, ఒప్పుకుంటున్నాను. మీతో పాటు ఈ నైట్ మీ బెడ్ మీద పడుకుంటాను, సరేనా అనగానే రామ్ కళ్ళు చిన్నవి చేసి సీత వైపు చూసి, నేను బాధపడుతుంటే నీకేంది సీత ఇంత ఇది అని అడిగాడు. నా వల్ల ఎవరైనా బాధపడితే నేను తట్టుకోలేను సార్, నా గురించి ఆలోచించే మీరైతే అస్సలు తట్టుకోలేను, అందుకే మీరు ఆకలికి ఇలా ఉండటం నచ్చటం లేదు. ప్లీజ్ సార్, ఇదే మొదటి అండ్ చివరి తప్పుగా భావించి తినండి సార్ అనగానే అప్పుడు సాటిస్ఫై అయిన రామ్, నువ్వన్న మాటలు మర్చిపోకు సీత, ఫ్యూచర్లో బాగా పనికొస్తాయి అని సీరియస్గా చెప్పి టేబుల్ మేనర్స్ అంటూ ఒడిలో ఒక క్లాత్, మెడ దగ్గర ఒక క్లాత్ పెట్టుకొని తను తెప్పించుకున్న ఫ్రాన్స్ బిర్యానీ వెయిటర్ సర్వ్ చేసి వెళ్ళటంతో అది స్పూన్తో తినటం స్టార్ట్ చేస్తే సీత మాత్రం ఆల్రెడీ మిక్స్ చేసిన దాల్ రైస్ రామ్లానే same as it is follow అవుతూ రామ్లానే స్పూన్ తీసుకుని రెండు మూడు సార్లు తిన్నది. కానీ మనసు తృప్తి చెందకపోవటంతో ఆ స్పూన్ పక్కన పడేసి చేతితో ఒక ముద్ద పెట్టగానే కమ్మని నెయ్యి వాసన తగలటంతో, ఆహా చాలా మంచి హోటల్కి తీసుకువచ్చారు sir, thank you so much, చాలా బాగుంది అని చెప్పి ఆవురావురమని తింటూ ఉంటే రామ్ నవ్వుకుంటూ తన బిర్యానీ తను తినేశాక సీతది కూడా కంప్లీట్ కావటంతో ఇద్దరి కోసం మంచూరియా తెప్పించాడు. అది కూడా సర్వ్ కావటమే, తిను, ఇది నేను నీకు ఇస్తున్న ట్రీట్, ఈరోజు నీ ఫస్ట్ డే ఆఫీస్ కదా అని అనగానే, నిజంగానా అని కల్ కళ్ళు మెరిసేలా అడిగింది సీత నాలుకతో పెదాలు తడుపుకుంటూ మంచూరియా వైపు రామ్ వైపు మార్చి మార్చి చూస్తూ. నిజంగా నిజం, ఒక ఫ్రెండ్గా లైక్ జస్ట్ ఈ టైంకి మాత్రమే తీసుకో అనగానే సీత thank you చెప్పి మంచూరియా ఫస్ట్ టైం టేస్ట్ చేస్తూ, ఇదేంటో కానీ తెలియదు సార్, బట్ చాలా బాగుంది, thank you so much sir ఇలాంటి ఫుడ్ టేస్ట్ చేయిస్తున్నందుకు అని అంటే సీత ఎగ్జైట్మెంట్ చూసి నవ్వుకుంటూ తను జస్ట్ రెండు పీసెస్ మాత్రమే తిని మిగిలింది సీత వైపు జరిపి, ఇది కూడా నువ్వే తిను అని అన్నాడు. Because Sita order చేసుకున్న దాల్ రైస్ చాలా తక్కువగా రావటంతో పాటు సీత మార్నింగ్ నుంచి సరిగా ఫుడ్ తీసుకోకపోవటం గమనిస్తూనే ఉండటం వలన తనకి ఎక్కువగా ఆకలి ఉంటుందని ఈజీగా అర్థం చేసుకుని తన కోసమే మంచూరియా ఆర్డర్ చేశాడు.
సీత అయోమయంగా రామ్ వైపు చూస్తుంటే, నాకు బిర్యానీ హెవీ అయింది అనగానే సీత సంతోషంగా thank you sir, taste చాలా బాగుంది అని మంచూరియా తినేయగానే తన ముందు పెద్ద కప్లో chocolate ice cream with gulab jam పెట్టారు. అది చూసి సీత షాక్ అయ్యి రామ్ వైపు చూసి చూస్తే, స్వీట్తో ఎండ్ చేయాలి సీత, సో తిను అనగానే సీత మరో మాట మాట్లాడకుండా ఒక స్పూన్ ఐస్ క్రీమ్ నోట్లో పెట్టుకొని వావ్ అని, మీరు ఆపట్టండి సార్ అని రామ్ వైపు ఒక స్పూన్ పెట్టగానే రామ్ చిరునవ్వుతో అది తినేసి అవును చాలా బాగుంది అని అన్నాడు. సీత గులాబ్ జామ్ కాకుండా ఓన్లీ ఐస్ క్రీమ్ మాత్రమే తింటుంటే, అలా కాదు సీత అంటూ మరో స్పూన్ తీసుకుని గులాబ్ జామ్ కొంచెం కట్ చేసి దానితో పాటు ఐస్ క్రీమ్ కూడా మిక్స్ చేసి సీత నోటి వైపు పెట్టగానే సీత అది నోట్లో పెట్టుకుంటూ wow thank you sir, thank you so much అని ఎమోషనల్గా చెప్పింది. కానీ అది బయటికి మాత్రం చూపించలేదు. రామ రామ్ తను ఎమోషనల్ అవుతుందని తెలుస్తున్నా పట్టించుకోనట్టే అలా తినాలి సీత అనగానే ఓకే సార్ అంటూ సీత రామ్ చెప్పినట్టే తిని లాస్ట్లో కోక్ కూడా రావటమే, అమ్మో ఇక నా వల్ల కాదు సార్ అని ఆయాసంగా అంది. అప్పటికే స్టమక్ పూర్తిగా ఫుల్ అయిపోవటంతో. ఈ ఒక్కటి తాగితే నీ కడుపులోది అరిగిద్ది సీత అనగానే సీత కష్టంగా కోక్ పొట్టలోకి పోసి, బాబోయ్ ఫస్ట్ టైం ఇంత హెవీగా తిన్నాను, లైఫ్లో ఇలాంటి ఫుడ్ టేస్ట్ చేస్తానని అస్సలు అనుకోలేదు సార్, కానీ మీ వల్ల టేస్ట్ చేశాను, మీ రుణం మాత్రం అస్సలు మర్చిపోను సార్. లైఫ్లో ఫస్ట్ టైం నా కోసం ఒకరు టైం కేటాయించి ఇదంతా చేయటం చాలా చాలా సంతోషంగా ఉంది, మాటల్లో చెప్పలేకపోతున్నాను అని సీత ఎమోషనల్గా అంటుంటే రామ్ నవ్వుతూ వెయిటర్ బిల్ తీసుకురావటంతో అందులో తన క్రెడిట్ కార్డ్ పెట్టి మిషన్ తీసుకురావటమే బిల్ మొత్తం పే చేశాక, నీ బిల్ సెపరేట్గా పక్కన పెడతాలే సీత, టెన్షన్ పడకు అని అప్పటికే కళ్ళు చిన్నవి చేసి తన ఫుడ్ ఎంత అయ్యింది అని అనుమానంగా చూస్తున్న సీతతో చెప్పి పద అని బయటికి వచ్చాక అలా వాక్ చేద్దాం పద ఈ రోడ్లో అంటూ ఓపెన్గా ఉన్న రోడ్కి ఒక సైడ్ ఫుట్పాత్ మీద నడుస్తూ నడవటానికి కూడా ఉగురుస్తూ ఉన్న సీత చేతిని పట్టుకుని, హెవీగా తిని ఇలా వాకింగ్ చేయకపోతే ఎసిడిటీ వస్తుంది సీత అని అన్నాడు. సీతకు కూడా టైంలో స్టమక్ హెవీగా ఉండటంతో నడవటమే బెటర్ అనుకుని రామ్ చేతిని పట్టుకున్నాడన్నది పట్టించుకోకుండా రామ్తో పాటు నడుస్తూ తెలుసు సార్ అని అంది. ఇంతలో రామ్ సీత వైపు తన కళ్ళని తిప్పి, ఇంతకుముందు అన్నావు కదా లైఫ్లో ఫస్ట్ టైం ఇలాంటి ఫుడ్ తింటున్నానని, అంటే ఇంతకుముందు ఎప్పుడూ తినలేదా? చిన్నప్పుడు కానీ, మీ పెద్దమ్మ పెదనాన్నలు వెకేషన్లో కానీ, బర్త్డే ఆర్ అదర్ వెకేషన్స్ ఎప్పుడూ ఇలాంటి ఫుడ్ టేస్ట్ చేయలేదా సీత?
మినిమం ఒక్కసారైనా టేస్ట్ చేసే ఉంటావు కదా అంటే సీత పేలవంగా నవ్వుతూ, నా జీవితం గురించి మీకు తెలియదు సార్, తెలిస్తే ఇలా మాట్లాడేవారు కాదు. అయినా వాటన్నిటి వాటన్నిటి గురించి నాకు మాట్లాడాలని లేదు. ఈ టైం నాకు బాగా నచ్చింది, ప్లీజ్ అవన్నీ గుర్తు చేయకండి అని అంది సీత రామ్ చేతుల్లో నుంచి తన చేతిని తీసుకుని. రామ్ సీత వైపు పూర్తిగా తిరిగి, నీ గురించి నాకు చెప్పచ్చు కదా సీత, నీ నోటితో నాకు వినాలని ఉంది అని అంటే సీత మౌనమే సమాధానంగా ఇవ్వటంతో రామ్ అసహనంగా తల విదిలించి, నువ్వు మారవు సీత, నువ్విలా నీ నోరు మూసుకుని ఉండు, ఏదో ఒకరోజు దెబ్బ కోలుకోలేని దెబ్బ తింటావు. ఆ రోజు ఏడ్చి మొత్తుకున్నా సరే నీ వైపు ఎవరూ మాట్లాడటానికి కూడా ఉండరు అని సీరియస్గా చెప్పి ఇక వెళ్దామని అనగానే సీత మౌనంగా రామ్ వెనక నడుస్తూ, చెప్పేంత గొప్ప జీవితం కాదు సార్ నాది, చెప్పి మీ సింపతి పొందాలని నాకు లేదు, నాకు ఎవరి జాలి అవసరం లేదు సార్. నా కాళ్ళ మీద నేను నిలబడి నన్ను చూసి కనీసం ఒకరు కాకపోతే ఒకరైనా నా పేరుతో గుర్తిస్తే చాలు, అంతకుమించి వేరే కోరికలు లేవు సార్. ఆకాశానికి నిచ్చెన వేసేంత మూర్ఖురాలిని కాదు నేను అని రామ్ వైపే చూస్తూ అనుకుని రామ్తో పాటు ఈసారి మౌనంగా ప్రయాణం కంప్లీట్ చేసి ఇంటికి చేరటమే సీత వైపు చా చాలా కోపంగా చూస్తూ గుమ్మంలోనే ఎదురు వచ్చారు భువనేశ్వరి గారు. ఆవిడ కోపం ఎందుకో తెలిసిన రామ్ నవ్వుతూ, don't angry Nani, తినేసే వస్తున్నాం అని అన్నాడు. భువనేశ్వరి గారు, ఏంటిది కన్నయ్య, నీకు ఆల్రెడీ చెప్పాను కదా ఇంత లేట్ చెయ్యొద్దు అని. సిక్స్ థర్టీ కల్లా ఇంట్లో ఉండమని చెప్తే టెన్కి వస్తారా, ఏమైనా బాగుందా ఇది అని సీరియస్ అవుతూ, సీత నువ్వైనా చెప్పాలి కదా, మధ్యాహ్నం భోజనం పెట్టింది పెట్టినట్టు వెనక్కి వచ్చేసింది, తినకుండా అంత హెవీగా వర్క్ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది మీకు అని అరుస్తుంటే సీత ఆశ్చర్యంగా రామ్ వైపు చూసింది. రామ్ సీతని పట్టించుకోకుండా భువనేశ్వరి గారితో, అబ్బా నాని, ఇప్పుడు నువ్వు మొదలు పెట్టకు, చాలా టైర్డ్గా ఉంది నాకు, ఫ్రెష్ అవ్వాలి నేను అని అన్నాడు. సరేలే, ఇప్పుడు నిన్ను కూడా కదిలించేంత ఓపిక నాలో లేదు, మీ డాడీ రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి మీ డాడీ ఇచ్చిన బట్టలు వేసుకొని బయటికి రా అని రామ్ని పంపించాక, సీత నాతో రా అంటూ సీతని గెస్ట్ రూమ్లోకి తీసుకువెళ్ళి తన చేతిలో ఒక టవల్ పె శారీ పెట్టికోట్ జాకెట్ పెట్టి, త్వరగా ఫ్రెష్ అయ్యిరా, నిన్ను రెడీ చేయటానికి మీ అత్తయ్యలు ఇద్దరూ వస్తారు, రెడీ అవ్వు, లేట్ అయిపోయింది ఇప్పటికే అని హడావిడి చేస్తూ ఉంటే సీత అయోమయంగా, ఎందుకండి ఈ హడావిడి మొత్తం అని అడిగింది.
అదేంటి, నా కన్నయ్య నీతో చెప్పలేదా అని భువనేశ్వరి గారు అయోమయంగా అడిగితే, లేదండి నాకేమీ చెప్పలేదు అని సీత అమాయకమైన మొహంతో చెప్పింది. భువనేశ్వరి గారు తల కొట్టుకొని, బిజీలో మర్చిపోయినట్టున్నాడు, ఇప్పుడు మీ ఇద్దరికి కార్యం ఏర్పాటు చేశాం సీత, అందుకే రెడీ అవ్వు అనగానే, కార్యం అంటే ఏంటి అని అడిగింది సీత అదే వెర్రి మొహం వేసుకొని. అది మీ అత్తయ్యలు నీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారులే సీత, మీ పెద్దమ్మ పెదనాన్న కూడా వస్తున్నారు, సాంప్రదాయం కదా, మరో అరగంటలో ఇక్కడ ఉంటారు, నువ్వు ముందైతే రెడీ అవుపో అని బలవంతంగా వాష్రూంలోకి పంపించగానే ఏదో పూజ అనుకున్న సీత నార్మల్గా ఫ్రెష్ అయి శారీ పెట్టికోట్ జాకెట్ వేసుకొని బయటికి వచ్చేసరికి బయట రూపగారు రాధిక గారు ఇద్దరూ వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇద్దరిని చూసి సీత ఇబ్బందిగా గుండెలకి చేతులు అడ్డం పెట్టుకుంటే, ఆడవాళ్ల ముందే ఇంత సిగ్గుపడితే ఎలా సీత, నీ భర్త ముందు ఇంకెలా ఉంటావో ఏంటో, అసలే మా వాడికి కోపం ఎక్కువ అంటూ సీతని తీసుకువెళ్ళి డ్రెస్సింగ్ మిర్రర్ ముందు నించోబెట్టి శారీ తీసుకుని కడుతూ ఉంటే, నేను కట్టుకుంటానండి అని అడిగింది సీత. వాళ్ళ ముందు అలా ఉండలేక, వాళ్లతో ఇలాంటి పనులు చేయించలేక. నువ్విప్పుడు స్ట్రెయిన్ అవ్వకూడదు సీత, తర్వాత ఎలానో అయిపోతావు కదా, మమ్మల్ని కనీసం ఇవి చేయనివ్వు అని చిరునవ్వుతో చెప్పి ఇద్దరు సీతని రెడీ చేశాక సీత అద్దంలో తనని తాను చూసుకుంది. White and maroon colour sari తన ఒంటికి ఇంకొంచెం అందాన్ని తీసుకువస్తే ఆ శారీని టచ్ చేసిన చాలా స్మూత్గా తగులుతుండటంతో, అబ్బా ఎంత బాగుంది శారీ, కానీ ఈ టైంలో కట్టారేంటి, కార్యానికి వైట్ కలర్ శారీ కట్టుకుంటారా ఏంటో, ఈ పద్ధతులు ఏమీ అర్థం కావటం లేదు, కనీసం ఒకరి పెళ్ళైనా చూసుంటే బాగుండుండేది, కానీ ఎక్కడ పెద్దమ్మ ఛాన్స్ ఇచ్చిందా, ఎప్పుడు చూడు కాలేజ్ వంటగది తప్ప రెండోది చూడనివ్వలేదు కదా అని పెదవి విరిచి అలా అనుకుందో లేదో లోపలికి వచ్చారు సీత పెద్దమ్మ అయిన సరస్వతి గారు కోపంగా. ఆవిడ లోపలికి రావటమే అద్దం ముందు సీత అందంగా రెడీ అవ్వటం చూసి ఆవేశం పొంగిపోయి మనసులో, నా కూతురు ఉండాల్సిన ప్లేస్లో నువ్వు ఉన్నావే, తప్పని పరిస్థితుల్లో నిన్నిక్కడికి పంపిస్తే నువ్వు ఏకంగా ఇక్కడ సెటిల్ అయిపోయేలా ఉన్నావే, కార్యం అనకన్న అనగానే ఎంత అందంగా రెడీ అవుతున్నావు, సిగ్గులేదు నీకు నీ అక్క భర్తని ఇలా వలలో వేసుకోవటానికి అని అనుకుంటూ బయటికి మాత్రం నవ్వు మొహం పెట్టి ముందుకు వెళ్ళారు. ఆవిడని చూడటమే రూపగారు, వచ్చేశారా వదిన గారు, మీకోసమే ఎదురు చూస్తున్నాము అని సీత వైపు చూస్తే సీత సరస్వతి గారిని చూడటమే మొహంలో భయం కొట్టొచ్చినట్టు కనిపిస్తూ చేతులు షివరవుతూ ఉంటే, ఏమైంది సీత, సడన్గా ఏ ఇలా భయపడుతున్నావు ఏంటి అని అడిగారు రూపగారు. రాధిక కూడా రాధిక గారు కూడా అప్పుడు గమనించి, ఏమైంది సీత అని కంగారుగా అడిగితే సరస్వతి గారు కళ్ళతోనే బెదిరించటంతో, ఏం లేదు ఏం లేదు అండి, ఏదో గుర్తొచ్చి భయమేసింది అని అంది సీత తలదించేసి. ఓ సంతేనా, దానికే భయపడుతున్నావా? ఇంకా నువ్వు ఈ కార్యం కోసం భయపడుతున్నావేమో అనుకున్నాము. సరేలే వదిన గారు, రండి మాకు హెల్ప్ చేయండి, సీతని అలంకరించాలి అని అనగానే సరస్వతి గారు డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర ఉన్న నగలు చూసి కళ్ళు మెరిసి, ఎంత అందంగా ఉన్నాయి ఈ నగలన్నీ, నా కూతురు వేసుకోవాల్సింది, ఈ ముష్టి మొహం వేసుకుంటుంది. అసలు ఇది నేను జరగనిస్తానా? నా టైం రాకపోదు, దీని పని చెప్పకపోను అని కోపంగా మనసులో గింజుకుంటూనే అలాగే వదిన గారు అంటూ పైకి మాత్రం నవ్వుతూ సీతకి రెడీ అవ్వటంలో హెల్ప్ చేశారు. సరస్వతి గారు వచ్చిన దగ్గర నుంచి అన్ని నెగిటివ్ ఆలోచనలే వస్తూ ఉంటే వస్తూ ఉండటంతో సీత భయంగా మనసులో, పెద్దమ్మ ఎందుకింత సడన్గా వచ్చింది? రామ్ గారి నానమ్మ గారు చెప్తే నా గురించి తెలిసా తెలిపాక రాదు అనుకున్నాను, కానీ ఇలా వస్తుందని అనుకోలేదు. ఇప్పుడు నన్ను కోపంగా చూస్తుంది ఎందుకు? పూజ కోసమే కదా రెడీ అవుతుంది, అక్క ప్లేస్లో ఉన్నానని కోపమా? అదే అయ్యుంటుంది అని అనుకుంటూ భయపడుతూనే వాళ్ళు రెడీ చేస్తుంటే రెడీ అయ్యాక, వదిన గారు సీతకి చెప్పాల్సినవన్నీ చెప్పండి, మేం పాల గ్లాస్ తీసుకువస్తాము అని చెప్పి రాధిక గారు రూపగారు ఇద్దరూ బయటికి వెళ్ళిపోవటమే సరస్వతి గారు సీతను కొట్టడానికి చేయి లేపారు. కానీ ఆవిడ చేతి అచ్చు సీత చెంప మీద పడింది అంటే ఖచ్చితంగా తనే కొట్టారని అందరికీ తెలిసిపోతుందని అప్పుడు సమాధానం చెప్పలేక చావాలి అనుకుని చేతిని వెనక్కి తీసుకుని కళ్ళు బిగించి భయపడుతూ ఉన్న సీతని చూసి, నీ ముష్టి మొహానికి అల్లుడు గారు కావాల్సి వచ్చారే, అయినా సిగ్గులేదా నీ అక్క భర్తతో ఒకే గదిలోకి వెళ్ళటానికి అని అంటుంటే సీత ఉక్రోషంగా పెద్దమ్మ అని అరిచింది. ఓహో, ఇప్పుడు నా మీద అరవటం కూడా నేర్చుకున్నావా? కొత్త ఇంటి పద్ధతులు తిండి బాగా వంట పట్టాయనుకుంటా నా మీదే ఎగురుతున్నావు అని కళ్ళు ఉరమగానే సీత నిస్సహాయంగా, అది కాదు పెద్దమ్మ, ఇదంతా ఏదో కార్యం కోసమంట అనగానే ఇక కోపం ఆపుకోలేని సరస్వతి గారు సీత జడ కింద పట్టుకుని గట్టిగా లాగి, కార్యం అంటే ఏంటో తెలియని నంగనాచిలా మాట్లాడకు, కార్యం అనగానే ఎంత అందంగా రెడీ అవుతున్నావే, అల్లుడు గారిని బుట్టలో వేసుకోవటానికే కదా, నీకు ముందే చెప్పాను అల్లుడు గారి వైపు కన్నెత్తి కూడా చూడొద్దు అని, అయినా సరే ఇంత చేస్తున్నావంటే నిన్నేం చెయ్యాలి అంటూ చాలా కోపంగా అరుస్తూ.
గుర్తుంచుకో, ఇప్పుడు అల్లుడి గారికి నువ్వు దగ్గరయ్యావంటే మాత్రం నిన్ను ఏం చేస్తానో కూడా నాకే తెలియదు. నువ్వు కూడా ఊహించలేవు సీత. నా గురించి నీకు బాగా తెలుసు. అల్లుడు గారు నా కూతురికి మాత్రమే సొంతం. నా కూతురు తిరిగి వస్తుంది. అప్పుడు మళ్ళీ అల్లుడు గారిని పెళ్లి చేసుకుంటుంది. అప్పటి వరకు నువ్వు నామమాత్రకు భార్య మాత్రమే. ఈ హంగులు ఆర్భాటాలన్నీ కొన్ని రోజులే. తర్వాత నీకు దిక్కు మొక్కు ఎవ్వరూ ఉండరు. తిరిగి మళ్ళీ నా ఇంట్లోనే పడుండాలి. ఆ విషయం మర్చిపోకు అని ఆవేశంగా అన్నారు. సీత ఏడుస్తూ, నేనెందుకు రామ్గారికి దగ్గరవుతాను పెద్దమ్మా? నువ్వసలు ఏం మాట్లాడుతున్నావో అర్థం కావట్లేదు. నేను రామ్ గారి నానమ్మగారు పూజ ఉందని చెప్తే రెడీ అవుతున్నాను అంతే అని అంది. బాగా నటిస్తున్నావే, ఈ నటన మొత్తం ఎన్ని రోజులు నేను చూస్తాను. నా దగ్గర దాచావు కదా నేను కొడుతున్నానని. ఈ ఇంటికి వచ్చిన దగ్గర నుంచి నీ నటన మొత్తం బయటికి తీశావు. లేకపోతే నువ్వు ఎలాంటి దానివో చెప్పాక కూడా నీ అత్తయ్య నిన్ను ఇంత బాగా చూసుకోవటమేంటి, ఆప్యాయంగా మాట్లాడటమేంటి? ఏదో మందు చల్లావే, ఎంత నంగనాచివే, నీ బుద్ధి బయట పెట్టావు. నిన్ను పెంచి పోషించినందుకు మంచి బహుమతే ఇస్తున్నావు. నీ అక్క జీవితాన్ని నాశనం చేసి. చూడు, ఇప్పుడు నీకు ఏర్పాట్లు చేస్తుంది మొదటి రాత్రి కోసం, పెళ్ళయ్యాక భార్యాభర్తలు కలిసి ఏకాంతంగా గడపటం కోసం. ఆ మాత్రం తెలియని చిన్నపిల్లవి కాదు, చదువుకున్నావు కూడా. ఆ మాత్రం తెలియదంటే నమ్మటానికి నేనేమీ వెర్రిదాన్ని కాదు. అన్నీ తెలిసి కూడా ఇలా రెడీ అయ్యి నీ అక్క జీవితాన్ని కాలరాస్తున్నావంటే ఏమనాలి? నిన్ను చూస్తుంటే అసహ్యం వేస్తుంది. ఏదో ఒకరోజు ఈ ఇంట్లో వాళ్ళు కూడా నిన్ను అసహ్యించుకొని బయటికి గెంటేస్తారు కదా, ఆ రోజు ఆ రోజు చెప్తాను నీ సంగతి. గుర్తుంచుకో, అల్లుడు గారి మీద నీ చిటికిన వేలు పడినా సరే నీ చావు నా చేతుల్లోనే అని భయపెట్టి అలా వదలటం ఆలస్యం. పాల గ్లాస్ తీసుకుని లోపలికి వచ్చారు రాధిక గారు, రూపగారు. ఇద్దరూ రావటమే సీత ఏడుస్తూ ఉండటం చూసి, అయ్యో సీత, ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగితే సీతలు మా సీత మాట రాక భయం భయంగా తలదించుకుంది. సీత ఎక్కడ నిజం చెప్పేస్తుందో అన్న భయంతో సరస్వతి గారే మొదటి రాత్రి గురించి కొంచెం నెమ్మదిగా చెప్పాను. భయం వేస్తుంది పెద్దమ్మ, ఇప్పుడు నాకు ఇలాంటివన్నీ వద్దని అంటుంది వదినగారు. ఏం చెయ్యాలో అర్థం కావట్లేదు. పాపం చిన్నపిల్ల కదా, ఈ మాత్రం భయం ఉండటం మామూలే. ఇప్పటికే ఆపేద్దాం వదినగారు, మరోసారి పెట్టుకుందాం అని చిలక పలుకులు పలుకుతూ కన్విన్స్ చేయాలని అనుకున్నారు.
అప్పుడే లోపలికి వచ్చిన భువనేశ్వరి గారు, నువ్వు, నేను, నా కోడలు, కూతుర్లు, ప్రతి ఆడపిల్ల కూడా ఇలాంటి మొదటి రాత్రికి భయపడటం సహజం. భర్త కౌగిలిలో ఆ భయం మొత్తం పోగొట్టుకోవటం సహజం. పైగా ఇటువంటి కార్యక్రమాలు వాయిదా వేయకూడదు. నా మనవరాలు సంతోషంగా ఉండాలి. అయినా ఈ కాలం పిల్లలు వాళ్ళకి ఇదంతా ఎలా హ్యాండిల్ చేసుకోవాలో తెలుసు కాబట్టి నువ్వేమీ ఎక్కువ ఫీల్ అవ్వకు సరస్వతి అని చెప్పటంతో సరస్వతి గారు మూతి తిప్పుకుంటూ కోపంగా సీత వైపు చూశారు. Thank you for listening and please like, share, comment and.